అందరికీ నమస్కారం. ఈరోజు నవరాత్రులు ఆరవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి మహాకథ. ఆమె ఎలా భండాసురుణ్ణి సంహరించింది, మన జీవితానికి ఆమె పూజ వల్ల ఏమి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. పూర్వం ఒకసారి తారకాసురుడు అనే రాక్షసుడు దేవతలను చాలా ఇబ్బంది పెట్టాడు. అతన్ని చంపటానికి శివుడు కుమారుడు కార్తికేయుడు పుట్టాడు. కార్తికేయుడు తారకాసురుని చంపేశాడు. కానీ తారకాసురునికి ముగ్గురు కుమారులు, తారకాక్షుడు, కమలాక్షుడు, విదున్మాలుడు. తమ తండ్రి మరణానికి కోపయించి పెద్ద యజ్ఞం చేశారు. ఆ యజ్ఞం వల్ల వారికి మూడు నగరాలు వచ్చాయి. ఆ నగరాలు ఆకాశంలో, భూమిలో, నీటిలో ఉండేవి. ఎవరూ ఆ నగరాలను నాశనం చేయలేరు. వాళ్ళు చాలా క్రూరంగా మారి దేవతలను, ఋషులను బాధించసాగారు. అందరూ కలిసి శివుడిని ప్రార్థించారు. అప్పుడు శివుడు త్రిపుర సంహారం చేసి ఆ ముగ్గురిని చంపాడు. వాళ్ళు చనిపోయాక వారి సైన్యాధ్యక్షుడు భండాసురుడు పుట్టాడు. భండాసురుడు శివుని కృపతో మరింత శక్తివంతుడయ్యాడు. అతను దేవతల శక్తిని తగ్గించేశాడు. దేవలోకం ఖాళీ అయ్యింది. అందరూ కలిసి పరమేశ్వరుని ప్రార్థించారు. అప్పుడు శివుడు తన శక్తిని బాణలిలో ఉంచి శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిని సృష్టించాడు. ఆమె రూపం అత్యంత అందమైనది. ఎరుపు రంగు వస్త్రాలు, రత్నాలతో మెరుస్తున్న ఆభరణాలు ధరించి, ఒక చేతిలో పాశం, మరొక చేతిలో అంకుశం, విల్లుతో బాణాలు పట్టుకొని సింహంపై కూర్చొని కనిపించింది. ఆమెకు సహాయం చేయటానికి శ్యామలాదేవి, వరాహీదేవి మరియు దేవతల సైన్యం వచ్చాయి. అందరూ కలిసి భండాసురునిపై యుద్ధం చేశారు. భండాసురుడు తన మాయాజాలంతో ఎన్నో రాక్షసులను సృష్టించాడు. లలితాదేవి వారిని ఒక్కొక్కరిని చంపింది. చివరిగా మహాపాశుపతాస్త్రం ఉపయోగించి భండాసురుణ్ణి సంహరించింది. దాంతో ప్రపంచంలో మళ్లీ శాంతి, ధర్మం ఏర్పడ్డాయి. దేవతలు సంతోషించి లలితాదేవిని స్తుతించారు. అప్పటి నుంచి ఆమెను త్రిపుర సుందరి అని పిలుస్తారు. లలితాదేవిని పూజిస్తే భయాలు తొలగిపోతాయి. ఇంట్లో శాంతి, ఆనందం పెరుగుతాయి. వ్యాపారం, ధనం, ఆరోగ్యం మెరుగవుతాయి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. శత్రువులు కూడా దూరం అవుతారు. ఇదే శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి కథ. ఆమెను భక్తితో పూజిస్తే ఇంట్లో శాంతి, సంతోషం, ఐశ్వర్యం పెరుగుతాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని నవరాత్రి కథలు తెలుసుకోవటానికి. జై లలితామాత, జై జై లలితామాత.